యేసు ప్రభుకు నువ్వు నేను కూడా ఎంత గొప్ప కనబడ్డావంటే, నా రక్తం అనే విలువిచ్చి కొనుక్కునే డైమండ్ నా బిడ్డ అనుకున్నాడు యేసు ప్రభు. ఎంత ప్రేమ లేకపోతే అలాగ అనుకుంటాడు చెప్పు ఒక్కసారి. ప్రభు నాకు అంత విలువ? అవును. మరి నీకు ముప్పై వెండి నాణేలే కదా? అవును. ఈ లోకం నన్ను అంత చీపుగా చూసింది, నేను అంత చీపుగా ఎందుకు దిగజారానంటే నువ్వు నాకు అంత ఘనంగా కనబడ్డావు నా కుమారుడా, నా కుమార్తె, నేను నిన్ను అంత ప్రేమించాను. నువ్వు అనుకునేంత చీప్ కాదు ఆయన దృష్టిలో నువ్వు. నువ్వు అనుకోవచ్చు నాకు విలువ లేదు, నాకు విలువ లేదు, నా భర్త నాకు విలువ ఇవ్వడు, నా భార్య నాకు విలువ ఇవ్వదు, నా బంధువులు నాకు విలువ ఇవ్వరు, నా స్నేహితులు నాకు విలువ ఇవ్వరు, పలు విధాలుగా మాట్లాడుకుంటున్నావేమో నీ గురించి నువ్వు తగ్గించుకొని. లోకంలో ఎక్కడా నీకు విలువ లేకపోవచ్చు నా ప్రియ సహోదరి సహోదరా. ప్రభు నీకిచ్చిన విలువ ముందు వాళ్ళు ఇచ్చే విలువ ఎంత దిగదుడుపు కాదా? ఒక్కసారి ఆలోచించే. ప్రభు నీకిచ్చిన విలువ ఎంత గొప్ప విలువ, ఎంత గొప్ప విలువ ఇచ్చాడు ప్రభు నీకు నాకు. అందుకే మీరు అమూల్యమైన రక్తము చేత విడిపించబడ్డారు, మీరు కొనబడ్డారు. ఎస్, this is mine, ఇది నాది అని గర్వంగా చెప్తాం. ఒక వస్తువు చూపెట్టే ఈరోజు నన్ను నిన్ను నిలబెట్టే యేసు ప్రభు ఏమంటున్నాడు తెలుసా? ఇది నాది అన్నాడు.